రంగరంగ పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు.
ఘనంగా వైభవంగా దీపావళి అమావాస్య సందర్భంగా నోముల సందర్భంగా ప్రతి ఇంట్లో పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. నైవేద్యాలతో సమర్పించి అమ్మవారికి పూజలు, స్వామివారికి పూజలు నిర్వహించిన దృశ్యాలు.
ఘనంగా పూజలు నిర్వహించి నోముల సందర్భంగా పూజలు నిర్వహించి రంగురంగు
పలాహారాలతో పూజలను గౌరీ నోములు నోములు నిర్వహించిన దృశ్యాలు. ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. రంగురంగు పూజలతో అమ్మవారికి నైవేద్యం. ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. రంగురంగు పూలతో అలంకరించి గౌరీ నోములు నోములు ఉన్నవారంతా కూడా ఇంట్లో ఘనంగా నిర్వహించిన దృశ్యాలు. ఘనంగా దీపావళి అమావాస్య సందర్భంగా నోములు నోముకుంటున్న దృశ్యాలు. ప్రతి ఇంట్లో నోములు ఉన్న వారంతా కూడా ఘనంగా నోములు నుంచి స్వామివారికి నైవేద్యం సమర్పిస్తున్న దృశ్యాలు. పూజలతో పాటు ఘనంగా పూజలు నిర్వహించిన దృశ్యాలు. ఘనంగా పూజలు ఘనంగా పూజలు గౌ గౌరికి పూజలు ఘనంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. దీపావళి సందర్భంగా, దీపావళి అమావాస్య సందర్భంగా గ్రామాలలో నోములు ఉన్నవారు తమ ఇంట్లో గౌరీ నోములు నిర్వహిస్తున్న దృశ్యాలు. పూజలు అలంకరించి స్వామివారికి నైవేద్యం సమర్పిస్తున్న దృశ్యాలు. ఘనంగా దీపావళి సందర్భంగా పూజలు నిర్వహిస్తున్న ఇంట్లో ప్రతి ఇంట్లో పూజలు నోములు నిర్వహిస్తున్న దృశ్యాలు. ఘనంగా నోములు పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. దీపావళి సందర్భంగా పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు. అమ్మవారికి నైవేద్యంతో పాటు పూజలు నిర్వహిస్తున్న దృశ్యాలు.
అయ్యో, వీడియోనే రాలేదు.